పవన్ కళ్యాణ్ కేటాయించిన 5 మంత్రిత్వ శాఖలు చాలా కీలకమైన 3 మంత్రిత్వ శాఖలు ఉన్నాయి. అందులో నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉండాల్సినటువంటి ఈ పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, నీటిపారుదల శాఖలు అని చెప్పచ్చు. పవన్ కళ్యాణ్కి ముందుగా తెలుసు ఈ శాఖల గురించి. కానీ ప్రమాణ స్వీకారం రోజు కానీ ముందుగా కానీ ఎక్కడ రివీల్ అయితే చేయలేని పరిస్థితి అయితే కనబడుతుంది. ఎందుకంటే పార్టీ అభిమానులు కానీ పార్టీ కార్యకర్తలు కానీ డిప్యూటీ సీఎంతో పాటు హోంమంత్రి పదవి చేపట్టాలని అయితే ఆకాంక్షించారు. కానీ హోంమంత్రి పదవి ఈ శాంతి భద్రతలను చూసుకోవడం ఆఫీస్ రూమ్కి మాత్రం పరిమితం అవడంతో ఆ హోంమంత్రిత్వ శాఖ మీద అయితే పవన్ కళ్యాణ్ అయితే అంతగా ఇంట్రెస్ట్ చూపించలేనట్లుగా అయితే తెలుస్తుంది. నిరంతరం ప్రజల్లో ఉంటూ సమర్థవంతంగా పరిపాలన అయితే కొనసాగించాలని చూస్తున్నారు. మరి ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో మౌలిక సదుపాయాలతో పాటు ప్రతి ఇంటికి మంచి త్రాగునీటిని అందించడానికి అయితే పవన్ కళ్యాణ్ ముందడుగులేస్తున్నట్టుగా తెలుస్తుంది. అందుకే ఈ మధ్యకాలంలో పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ కూటమి గెలుపు తర్వాత అకీరా నందన్ కూడా తన వెంట తిప్పుకోవడాన్ని కూడా చూడొచ్చు. ఇప్పుడు మీడియాకు కానీ అసలు బయటికి కూడా కనిపించకుండా ఉండేటువంటి అకీరా నందన్ పవన్ కళ్యాణ్ కూటమి ఇండియాలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎప్పుడు పవన్ కళ్యాణ్ వెంటే తీసుకొని తిప్పడం చూసాం మనం. ప్రధానమంత్రిని కలిసినప్పుడు కావచ్చు, కూటమి గెలిచిన తర్వాత చంద్రబాబు నాయుడు గారిని కలిసినప్పుడు కావచ్చు, ప్రమాణ స్వీకారం రోజు కూడా కావచ్చు, అకీరా నందన్ 100కి 100% సినిమాల్లోకి నెక్స్ట్ అరంగేట్రం చేయబోతున్నారనే సంకేతాలు కూడా అందుతున్నాయి. ఎందుకంటే ఈ సూచనలన్నీ చూస్తుంటే పవన్ కళ్యాణ్ పూర్తిగా ప్రజాక్షేత్రంలోనే ఉండబోతున్నట్లుగా తెలుస్తుంది. సినిమా షూటింగ్లు అప్పుడప్పుడు కేటాయిస్తూ సినిమాలు కూడా చేసే పరిస్థితి కూడా కనిపించట్లేదు. ఎందుకంటే 5 మంత్రిత్వ శాఖలను అయితే ఆయన తీసుకున్నారు. ఈ 5లో 3 మంత్రిత్వ శాఖలు చాలా పెద్ద పోర్ట్ఫోలియోలు అని చెప్పచ్చు. క్షణం కూడా తీరుకుండదు అటువంటి మంత్రిత్వ శాఖలను అయితే తీసుకున్నారు.